జగిత్యాల నియోజకవర్గ ఆలయాలకు టీటీడీ అభివృద్ధి నిధులు 90 లక్షలు మంజూరు. ఒక ఆలయ ధ్యాన మందిరం కోసం 10 లక్షల చొప్పున 90 లక్షల మంజూరు. అన్నదాతలకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అమలు చరిత్రాత్మక నిర్ణయం-ఎమ్మెల్యే సంజయ్ కుమార్.
ఏకాదశి మొదటి పండుగ ఈ సంవత్సరానికి. ఈ సందర్భంలో హిందూ బంధువులందరూ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. నేను ముఖ్యంగా ఈనాడు తొలి ఏకాదశి సందర్భంలో, మొదటి పండుగ సందర్భంలో మీ అందరితో పాటు జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి 9 మందిరాలకు 90 లక్షల రూపాయలు మంజూరు చేసిన సందర్భంలో టీటీడీ ధర్మకర్తలందరికీ, చైర్మన్ గారికి, ధర్మకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జగిత్యాల రామ మందిరం బ్రాహ్మణవాడ అతి పురాతనమైనది, చాలా శిథిలావస్థలు ఉంటే నేను కూడా పుట్టింది పెరిగింది దగ్గరనే. అప్పుడు మున్సిపల్ నుండి దాన్ని అంతా కూడా శుభ్రం చేసి ఫెన్సింగ్ చేయించడం, ఒక 30 లక్షలు కూడా మంజూరు చేయించినాం అప్పుడు ఎస్డిఎఫ్ ఫండ్స్. అది కొంత పని మొదలు పెట్టాల్సింది ఉంది. అదనంగా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి భజన మందిరాలు రామ మందిరంకు 10 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా గుట్రాజేశ్వర స్వామి ఆలయాన్ని కూడా చాలా కొండపైన జగిత్యాల భక్తులు చాలామంది శివరాత్రి నాడు పవిత్రంగా పూజిస్తారు. రోడ్ బాగా లేకుండే రోడ్ వేయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సీజీఎఫ్ నిధుల నుండి 30 లక్షల రూపాయలు కూడా మంజూరు చేసి కళ్యాణ మండపం కట్టించాం. దాంతో పాటుగా అంబార్పేట వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతోమంది దాతల సహకారంతో, ముఖ్యంగా అంబార్పేట, అంతర్గామ, జగిత్యాల చుట్టుపక్కల ఎంతోమంది దాతల సహకారంతో ఆలయ పునర్నిర్మాణం జరిగింది. అక్కడ కూడా కళ్యాణ మండపంకి 20 లక్షలు పెట్టి మంచిగా ఏర్పాటు చేసాం ఇప్పటికే. ఇప్పుడు మళ్ళీ 10 లక్షల రూపాయలు కూడా ఆ ఆలయానికి ఇప్పుడు రావడం జరిగింది. దాంతోపాటుగా మన ధరూర్ క్యాంప్లో కోదండ రామాలయం క్యాంప్ ఏర్పడ్డప్పటి నుంచి, అంటే 1969లో ఈ క్యాంప్ ఏర్పడ్డది. అప్పటి నుంచి అక్కడ ఆలయం ఉంది. చాలామంది ధర్మకర్తలు నాకు అత్యంత దగ్గర బంధువులు కూడా ఉండ్రి, మిత్రులు కూడా ఉండ్రి. నేను కూడా చాలా తరచుగా వెళ్తున్నాను. అక్కడ కూడా ఇప్పుడు 10 లక్షల రూపాయలు ధ్యాన మందిరానికి మంజూరైందని చెప్పి ఈ కొత్తపేటలో ధ్యాన మందిరానికి 10 లక్షల రూపాయలు కూడా మంజూరు చేసామని చెప్పి తెలియజేస్తుంది. వీటితో పాటుగా ఎప్పుడైనా కానీ ప్రజల భాగస్వామ్యం ఉంటేనే ఏదైనా ముందుకెళ్తుంది. ఎంతోమంది హిందూ బంధువులు, భక్తులు బీర్పూర్లోని లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని కూడా నిధులు ఇవ్వడం, అక్కడ కూడా ఒక 30 లక్షల రూపాయలతోటి టెండర్ అయింది. మొన్ననే అక్కడి నాయకులు కేడీసీసీ డైరెక్టర్ మరియు టెంపుల్ మాజీ చైర్మన్ సుమన్ గారు మిగతా నాయకులు చెప్పడం జరిగింది. అక్కడ కూడా పనులు ప్రారంభమవుతున్నాయి. దాంతో పాటుగా దుబ్బరాజేశ్వర స్వామి ఆలయానికి కూడా అక్కడ దాతలు కూడా కొంత స్థల సేకరణ చేసిండ్రు, నిధులు ఇచ్చిండ్రు. అదేవిధంగా 80 లక్షలతోటి అక్కడ కూడా ప్రాకారం అవన్నీ కూడా నిర్మాణం అవుతున్నాయి. అంటే ఈ సందర్భంలో మరి మన ప్రాంత అభివృద్ధికి ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో నా వంతుగా నిరంతరం వీటన్నిటి కూడా ఫాలోఅప్ చేస్తాం. ఎందుకంటే ప్రజల సొమ్ము ప్రజలకు మళ్ళీ సరిగ్గా దక్కనిచ్చినప్పుడే మన పాలకులం ఉపయోగం. మరి ఒక ప్రజా దేశానికి రైతే వెన్నుముక, రైతులను ఆదుకోవాలి, రైతులు అప్పుల బారిలో ఉండవద్దు అనేదే మన యువ ముఖ్యమంత్రి రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారి ఆశయం. సో రేపు నుండి అది కూడా మొదలవుతున్నందుకు చాలా సంతోషంగా మీ అందరికి కూడా రేవంత్ రెడ్డి గారికి రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి హిందూ బంధువులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ 9 ప్రాంతాల్లో కూడా ధ్యాన మందిరాలు చేస్తాం. ఇంకా కూడా ఎక్కడ అవసరం ఉంటే కొన్ని ఉన్నాయి నా ఆలోచనలో, అంతర్గమన స్వగ్రామం కావచ్చు, ఇవన్నీ కూడా గౌరవ దేవాదాయ శాఖ మంత్రి గారిని మొన్ననే కోరడం జరిగింది. అంతర్గాం విషయంలో కూడా శ్రీమతి కొండ సురేఖ గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా నేను నివేదించిన, అది నా స్వగ్రామం, ఇవన్నీ కూడా డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.